Hi sisters, ఈరోజు మనం ఖాదీ సిల్క్ మెటీరియల్ చూస్తున్నాం. ప్యూర్ ఖాదీ సిల్క్ అనమాట. ఇవి మనకి బయట సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేస్తున్నారు. కింద డిస్క్రిప్షన్ చూడకుండా అసలు శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. కంపల్సరీ ఒకసారి చదివిన తర్వాతనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ కావాలి అంటే కనుక మీరు వన్ నెంబర్తో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. వన్ నెంబర్ అనమాట ఇది. ఇది చూడండి, ఫస్ట్ శారీ నేను కట్టుకున్నాను కాబట్టి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదంతా ప్రింట్ కాదు, టోటల్గా మనకి వీవింగ్లో వస్తుందన్నమాట. అవుట్లైన్ వీవింగ్ లాగా ఇచ్చారు. అలాగే టూ సైడ్స్ కూడా త్రీ సైడ్స్ స్కాలప్ బోర్డర్ లాగా ఇలా డిజైన్ చేశారు. నేను పర్ఫెక్ట్గా అయితే పెట్టుకోలేదు. ఇవి బయట మాత్రం బయటకి మనకి రేట్ ఎట్లా లేదన్నా కూడా ఒక four to five hundred rupees అయితే తేడా వస్తుంది. ఇది మాత్రం మనకి పళ్ళు పార్ట్. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను. స్కాలప్ బోర్డర్ ఏదైతే ఉందో ఆ బోర్డర్తో సహా బుటీస్తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇందులో కలర్స్ ఉన్నాయి, సెవెన్ కలర్స్. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తా. Sari number two chocolate brown colour base వస్తుంది అనమాట. బేస్ కాదు, sorry, design colour chocolate brown colour వస్తుంది. టోటల్గా ఇలా ఉంటుంది. బ్లౌజ్ మీ అందరికీ తెలుసు కదా, బ్లౌజ్ ఇంకా చూపించాల్సిన అవసరం లేదు. శారీ లుక్ అయితే మాత్రం ఇలా ఉంటుంది. Number two Chandrakanta pink colour. Sari number three. Sari number వచ్చేసి ఫోర్ నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ. ఇది మరూన్ రెడ్ కలర్, దానికి క్రీమ్ కలర్ బేస్ ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి five. Sari number six black colour డిజైన్లో వచ్చింది. Sari number seven pink colour combination sari అన్నమాట. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ ఉంటుందో ఆ నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ చేయండి. రెగ్యులర్గా మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతున్నారో మనకి రెగ్యులర్ కస్టమర్స్ వాటికి కాంటాక్ట్ అయిపోవచ్చు. కానీ కొత్తగా చూసేవాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాం, అవి చూడకుండా మాత్రం శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మేము ఎక్కడా కూడా మనకి మెసేజెస్ కమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడా కూడా హైడ్ చేసి పెట్టలేదు, పబ్లిక్కి వదిలేసాము. చక్కగా మంచిగా మీకు నచ్చితే కనుక మంచి కమెంట్ పెట్టండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అనేది కూడా పెట్టండి. Love you all, thank you.